ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఏపీలో ఉపాధ్యాయుల బదిలీలపై ప్రభుత్వం చేస్తున్న కసరత్తు కీలక దశకు చేరుకుంది. రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీ కోసం ప్రత్యేకంగా చట్టం తీసుకురాబోతున్న ప్రభుత్వం అంతకుముందే వారి సర్వీస్ సీనియారిటీ జాబితాల తయారీపై ఫోకస్ పెడుతోంది. ఇందులో భాగంగా బదిలీలకు అవసరమైన సీనియారిటీ లెక్కింపు విషయంలో ఉపాధ్యాయ సంఘాలతో అధికారులు చర్చలు జరుపుతున్నారు. కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో గతంలో టీచర్ల బదిలీలు పారదర్శకంగా జరగడం లేదనే ఆరోపణలు వెల్లువెత్తేవి. వాటిని నివారించడానికి ప్రభుత్వం త్వరలో అసెంబ్లీలో ఓ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించేందుకు ప్రయత్నిస్తోంది. ముందుగా వారి సీనియారిటీ జాబితాలు సిద్ధం చేస్తోంది. దీంతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఉపాధ్యాయ సంఘాలతో భేటీ అయి వారి అభిప్రాయాలు తీసుకుంటున్నారు. మరోవైపు ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాలను ఆన్లైన్ చేసే ప్రక్రియ కొనసాగుతోంది. దీని తర్వాత సీనియారిటీ జాబితా విడుదల కానుంది. అయితే టీచర్ల సీనియారిటీ లెక్కింపు విషయంలో టీచర్లు ఎనిమిదేళ్ల సర్వీసు పూర్తి కాకుండానే రిక్వెస్ట్ పెట్టుకుని బదిలీ అయినా లేక పరస్పర బదిలీల కింద స్కూల్స్ మారినా తమ పాత స్కూళ్లలోనే ఉన్నట్లు లెక్కించనున్నారు. వారిని పాత స్కూల్లో ఉన్నట్లే లెక్కించి ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుంటే తప్పనిసరిగా బదిలీ చేయబోతున్నారు. త్వరలో విడుదల చేసే సీనియారిటీ జాబితాపై అభ్యంతరాలుంటే సేకరించి తుది జాబితా రిలీజ్ చేయనున్నారు.